హాయ్ అండి, అటుకులతో కేవలం పదే నిమిషాల్లోనే హెల్తీగా ఈ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేయొచ్చండి. పిల్లలకి ఇప్పుడు ఎలాగో హాఫ్ డేసే కాబట్టి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం కొంచెం మందంగా ఉన్న అటుకులు అయితే తీసుకోండి, బాగుంటాయి. నేను ఇక్కడ ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసి వేసుకున్నాను. సో వేయగానే పొగలాగా వచ్చింది. మీరైతే బెల్లము వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసుకోండి. ఒక కప్పు బెల్లము ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు ఈ విధంగా కరిగించుకోండి, సరిపోతుంది. దీనికి ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత వడకెట్టేసుకోండి. ఏదైనా డస్ట్ ఉంటే ఇందులో ఉండిపోతాయి. సో ఇలా వడకెట్టుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. ఒక స్పూను నెయ్యినైతే వేసుకొని ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా వేగించుకోండి. ఇలా వేగించి సైడ్కి పెట్టుకోండి. అందులోనే ఇంకొక స్పూను నెయ్యిని కూడా వేసుకొని ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వరకు అటుకులు అయితే వేసి మీడియం హీట్లో మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేగించుకోవాలండి. ఈ అటుకులు వేసిన తర్వాత స్టవ్ అన్నది మీడియం హీట్లో పెట్టి అటుకులు అన్నవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేగించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి ఇవి తొందరగా మాడిపోతాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, దాన్ని అయితే వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ వేసి మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లోకి నా దగ్గర ఆల్రెడీ ఎండు కొబ్బరిని వేగించింది ఉందండి, సో అదైతే వేసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని కానీ వేగించి వేసుకోండి. సో అలా వేగించి వేసుకోవడం వలన మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వేసుకొని రెండింటిని బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తము ఇంకిపోయేంత వరకు ఇలా ఉడికించుకోండి. సో ఇలా దగ్గరికి అయ్యేటప్పుడు కొంచెం ఇలాచి పొడిని అయితే వేసుకోండి, ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. కొద్దిగా ఇలాచి పొడి అలాగే మనం వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే మన స్వీట్ రెసిపీ అయితే రెడీ అండి. అటుకులతో హెల్తీగా ఇలా ఒకసారి స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేయండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు, హెల్తీగా కూడా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.